సకల శుభాలను కలిగించే స్త్రీల వ్రతాలు నోములు అనేది అయితే ఈ వీడియో కంటే ముందు వీడియో అయితే చేశాను కదండి, మిగతాదైతే ఇప్పుడు చెప్తున్నాను. పూజ గదిలోని దేవుని పీఠం అలంకరిస్తారు. ఏ వ్రతం పుణ్యదినాన అయినా సూర్యోదయానికి ముందే లేచి ఐదు గంటలకు అభ్యంగన స్నానం ఆచరించి ఉతికిన వస్త్రములు ధరించి భక్తితో పూజ చేయాలి. నోముకి వ్రతానికి తేడా ఏమిటి? నోము మనసుని కేవలం భగవంతుడిపైనే లగ్నం చేసి స్వామిని పూజించి ధ్యానం చేసేది నోము. అంటే సాంప్రదాయానుసారంగా వచ్చేవి నోములు. వీటికి మూలం పురాణంలో దొరకపోయిన సాంప్రదాయానుసారంగా వీటిని ఆచరిస్తారు. ఎక్కువ భాగం నోములకు మంత్రాలు ఉండవు. ఉదాహరణకు సంతోష సౌభాగ్యాల కోసం మహిళలు నోచుకునే మారేడు దళాల నోము, శ్రావణ మంగళవారం నోము, అట్లతద్ది నోము మొదలైనవి. నోములు నోచుట అనాదిగా ఆచారంగా ఉన్నది. వ్రతము అత్యంత నియమ నిష్టలతో మంత్రోచ్చారణములతో ధూపదీప సారీ ధూపదీప నైవేద్యాలతో భగవంతుని, దేవుని లేదా దేవతను సేవించేది వ్రతం. అనగా దీర్ఘకాలానుపాలనీయమైన సంకల్పం. సంకల్పం అంటే ఇది నేను చేయవలెను, విడవరాదు అనుకొనుట. నియమ నిబంధనలతో ఉపవాసం చేసే పూజ లేక ఆరాధన వ్రతంలో సంకల్పము, దీక్ష, కథా పఠనము తప్పనిసరి. వ్ర వరలక్ష్మి సారీ వ్రతం చేయడం వలన సమస్త పాపాలు పోయి పుత్ర పౌత్ర సంపదాభివృద్ధి, సర్వ సౌభాగ్యాలు కలుగుతాయి. ఉదాహరణ వరలక్ష్మి వ్రతం, సావిత్రి వ్రతం, గౌరీ వ్రతం మొదలైనవి పురాణాలలో ఉపదేశించిన వాటిని వ్రతాలుగా మనం చెప్పుకోవచ్చు. స్త్రీలు వ్రతాలు నోములు: లక్ష పసుపు కొమ్ముల నోము, కైలాస గౌరీ నోము, కుంకుమ గౌరీ నోము కథ, అట్ల తద్దె నోము, బచ్చలి గౌరీ నోము, అన్నము ముట్టని ఆదివారం నోము, అమావాస్య సోమవార వ్రతకల్పం, మార్గశిర లక్ష్మీవారపు నోము కథ, గరుడ పంచమి వ్రతకథ, రథసప్తమి వ్రతకల్పం, రాధాదేవి నోము, తులసి నోము, సౌభాగ్య గౌరీ నోము, త్రినాథుని నోము కథ, గ్రహణ గౌరీ నోము, నిమ్మల గౌరీ నోము కథ, శివరాత్రి నోము. ఇంకా చాలా రకాల నోములు అయితే ఉన్నాయండి. ఇక వీడియోలోకి వెళ్తే మొత్తం టోటలు పదకొండు వందల అరవై ఆరు రూపాయలు అయితే అయినాయి. చిన్న పొదుపు దేనికో దానికి ఉపయోగపడుతుంది కదండి. ఇంకా పోస్ట్ ఆఫీసులో అయితే వేసుకుంటాను.